దేశవ్యాప్త కార్మికుల గ్రామీణ భారత్ బంద్ జయప్రదం చేయాలంటూ సిపిఐ, సిపిఎం తెలిపింది. తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో గ్రామీణ భారత్ బంద్ సందర్భంగా బజారు పురవీధుల్లో ర్యాలీ నిర్వహించి స్థానిక బస్టాండ్ ఆవరణలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి మానవహారం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ దేశంలో సంపద సృష్టికర్తలైన రైతాంగాన్ని, కార్మిక వర్గాన్ని రక్షించుకోవడం కోసమే గ్రామీణ భారత్ బంద్ను నిర్వహించడం జరిగిందని కార్మిక సంఘాల ఐక్యవేదిక మరియు సంయుక్త కిసాన్ మోర్చా నాయకులు తెలిపారు. రైతులను, వ్యవసాయ కార్మికులను నట్టేట ముంచిన నరేంద్ర మోదీ ప్రభుత్వానికి చంపపెట్టులాగా రాబోయే ఎన్నికల్లో ప్రజలు తమ ఓటుతో బుద్ధి చెబుతారన్నారు.
సోదరులారా, మీకు అందరికీ తెలిసిందే, గత తొమ్మిదేళ్లుగా బీజేపీ కేంద్ర పరిపాలనలో రైతాంగాన్ని ఎంత తీవ్ర నష్టపరుస్తుందో మీ అందరికీ తెలిసిందే. దానిలో భాగంగానే మూడు నల్ల చట్టాలు తెచ్చారు. దాదాపు సంవత్సరం రోజులు ఏడు వందల మంది అసూలు బాసి ఆ చట్టాలను వెనక్కి తీసుకోమని, అదేవిధంగా కొన్ని హామీలని అక్కడి నుంచి పొందగలిగినారు. అయితే ఆ రోజు హామీలు అయితే ఇచ్చినాడు, కానీ దానిలో పాయింట్ వన్ పర్సెంట్ కూడా అమలు పరచలేదు. దాని సాధన కొరకు నిన్నగాక మొన్న ఢిల్లీలో కార్యక్రమం జరిగితే వాళ్ళ మీద జరిగిన అమానుషం ఈ దేశంలో యావన్ మందికి తెలిసిన విషయమే. నిన్న ఒకడు ఐపీఎస్గా పనిచేసి వచ్చిన అన్నామలై అనే బీజేపీ నాయకుడు తమిళనాడులో మాట్లాడితే చెప్తాడు, ఈ దేశ బడ్జెట్ నలభై ఐదు లక్షల కోట్లయితే ఈ మనం అడిగే కనీస మద్దతు ధరకు రైతాంగం కనీస మద్దతు ధర ఇవ్వండి అని అడుగుతుంది. దానికే నలభై వేల కోట్లు పెట్టుబడి పెట్టాలండి, మీకు ఐదు లక్షల కోట్లతో ఏమి అభివృద్ధి చేయాలని చెప్పేసి ఆ మూర్ఖుడు చెప్తా ఉన్నాడు. నేనైతే అతన్ని వీధి కుక్కగా భావిస్తూ ఉన్నా.
కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ రోజున దేశవ్యాప్తంగా కార్మికుల పట్ల, కర్షకుల పట్ల అనుసరిస్తున్నటువంటి వ్యతిరేక విధానాలను నిరసిస్తూ మరి ఏదైతే కార్పొరేట్ అనుకూల విధానాలు అవలంబిస్తా ఉన్నారో ఆ విధానాలను కూడా వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా ఈ రోజున గ్రామీణ భారత్ బంద్ జరుగుతా ఉంది. ఈ గ్రామీణ భారత్ బంద్ గ్రామాల్లో ఉండేటువంటి రైతాంగం అంతా కూడాను ఈ రోజున ఏదైతే నరేంద్ర మోడీ తీసుకొస్తున్నటువంటి విధానాలు ఉన్నాయో ఈ రైతు వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా సంవత్సర కాలం పాటు పోరాడి సాధించుకున్నటువంటి హామీలు హామీలుగానే మిగిలిపోయినాయి. పార్లమెంటులో రైతులకు క్షమాపణ చెప్పినటువంటి ముఖ్యమంత్రి పార్లమెంటు బయట అవలంబించేటువంటి విధానాలు రైతులకు వ్యతిరేకంగా ఉన్నాయి. ఈ విధానాలన్నింటినీ కూడా నిరసిస్తూ ఈ రోజున జాతీయ గ్రామీణ బంద్ను పిలుపునివ్వడం జరిగింది. కేంద్రంలో ఉండేటువంటి పది కార్మిక సంఘాలు, మరి ఇక్కడ అనుకూలంగా ఉండేటువంటి ఐదు వందల నలభై ఏడు ప్రజా సంఘాలు ఈ రోజున ఉద్యమంలోకి వస్తా ఉన్నాయి. దేశవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజానీకం ఈ రోజున రోడ్లెక్కి నిరసన తెలియజేస్తా ఉన్నారు. ఇటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను అనుసరించడం కేంద్ర ప్రభుత్వానికి సరికాదని చెప్పేసి ఏఐటీసీగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఏదైతే ఇటువంటి కార్మిక కర్షక వ్యతిరేక విధానాలను మానుకోకపోతే రాబోయేటువంటి కాలంలో తగిన బుద్ధి చెబుతామని చెప్పేసి కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం.